ఉసిరికాయల్లో విటమిన్ సి ఎక్కువగా ఉంటుంది. ఇవి మన ఆరోగ్యానికి చాలా మంచిది కదండి. అలాంటి ఉసిరికాయలతో ఈరోజు మనం రెండు రకాలుగా నిలవ పచ్చళ్ళు పెట్టేసుకుందాం పదండి. Welcome back to Akka Chelli Oka Kuturu. ఈ ఉసిరికాయ పచ్చడి కోసం లేత ఉసిరికాయలు కాకుండా ముదురు ఉసిరికాయల్ని, డ్యామేజ్ ఏమి లేని ఉసిరికాయల్ని తీసుకుంటే పచ్చడి ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. పచ్చడి పట్టడం కన్నా ముందుగా ఉప్పు వేసిన నీళ్ళల్లో ఉసిరికాయలను వేసి వాటిని శుభ్రంగా కడుక్కొని తడి ఏమి లేకుండా ఆరబెట్టుకొని తర్వాత పచ్చడి పట్టాలి. ఈరోజు రెండు రకాలుగా పడుతున్నాం కదండి. ముందు కాయతో ఉన్న ఉసిరికాయ పచ్చడి పడుతున్నాను. అవి అరకిలో కాయలతో అన్నమాట. దానికోసం 50 గ్రాముల చింతపండుని తీసుకోవాలండి. ఈ చింతపండులో గింజలు చిన్న చిన్న కాళ్ళు ఉంటాయి కదా, వాటిని లేకుండా చూసుకొని కొన్ని వేడి నీళ్లు పోసి నానబెట్టుకొని తర్వాత గుజ్జుని తీసుకొని దగ్గరికి అయ్యే వరకు స్టవ్ మీద పెట్టి ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన గుజ్జుని పక్కన పెట్టుకొని చల్లారబెట్టుకోవాలి. తర్వాత ఉసిరికాయల్ని ఫ్రై చేసుకోవాలన్నమాట. ఉసిరికాయలు ఫ్రై చేసేటప్పుడు ఆయిల్ మరీ వేడిగా లేకుండా చూసుకోవాలి. ఆయిల్ బాగా వేడిగా ఉంటే ఉసిరికాయలు కలర్ వస్తాయి కానీ లోపల వరకు వేగవు. అలా అని మరీ కలర్ వచ్చే వరకు ఉసిరికాయలను వేపితే ఉసిరికాయల్లో ఉన్న విటమిన్ సి పోతుంది. కాబట్టి ఉసిరికాయలు ఫ్రై అయ్యాయో లేదో తెలుసుకోవడం కోసం ఇలా ఫోర్క్తో కానీ నైఫ్తో కానీ ఉసిరికాయలు గుచ్చినప్పుడు అవి దిగాయనుకోండి, ఉసిరికాయలు ఫ్రై అయినట్టు అనమాట. ఇలా ఫ్రై చేసుకున్న ఉసిరికాయలన్నింటినీ పక్కన పెట్టుకోవాలి. ఈరోజు నేను రెండు రకాల నిల్వ పచ్చళ్ళు పడుతున్నాను కాబట్టి రెండిటి కోసం ఒకేసారి ఉసిరికాయల్ని ఫ్రై చేసుకుంటున్నానండి. కాకపోతే అరకిలో ఉసిరికాయ ముక్కల పచ్చడి కోసం, అరకిలోనేమో ఉసిరికాయ కాయల పచ్చడి కోసం అనమాట. అలా రెండిటి కోసమని ఒకసారి ఫ్రై చేసుకుంటున్నాను. రెండు రకాల పచ్చళ్ళ కోసం మెంతిపిండి ఆవపిండి కావాలి కాబట్టి రెండిటి కోసమని మెంతులు ఆవాలు కొంచెం ఎక్కువే తీసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. ఫ్రై అయిన తర్వాత వీటిని చల్లార్చుకొని మిక్సీ జార్లో వేసుకొని పొడిగట్టుకొని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఉసిరికాయ నిల్వ పచ్చడి పట్టుకుందామండి. అరకిలో ఉసిరికాయలను ఫ్రై చేసుకుంటే అందులోకి 50 గ్రాములు ఉప్పు వేసుకోవాలి. మామూలుగా కొలత ఎలా అంటే మనం టీ తాగుతాం చూసారా, టీ గ్లాస్తో నిండుగా కాకుండా ముప్పావు వంతు కొంచెం తగ్గించి ఉప్పు వేసుకోవాలి. నిండుగా ఏమో కారం వేసుకోవాలి. గ్లాస్ నిండుగా కారం అంటే 60 గ్రాములు కారం, 50 గ్రాములు ఉప్పు, ఒక స్పూన్ పసుపు. మనం ఇందాక మిక్సీ పట్టుకున్నాం చూసారా, మెంతిపిండి ఆవపిండి కలిపి స్పూనున్నర, కొన్ని వెల్లుల్లి రేకులు వేసుకొని మొత్తం వీటన్నిటిని ఉసిరికాయలకు పట్టేదాకా కలుపుకోవాలి. తర్వాత ఉడకబెట్టుకొని పక్కన పెట్టుకున్నాం చూసారా, ఆ చింతపండు గుజ్జు కూడా వేసి మంచిగా కలుపుకున్న తర్వాత ఆయిల్ వేసి కలుపుకోవాలండి. ఇందాక మనం ఉసిరికాయలు ఫ్రై చేసాం చూసారా, ఆయిల్ వేసుకొని కలుపుకుంటే సరిపోతుంది. ఆయిల్ మాత్రం చల్లారాలన్నమాట. మనము అరకిలో ఉసిరికాయలతో పచ్చడి పడుతున్నాం కాబట్టి పావు కిలో ఆయిల్ పడుతుందండి. ఇలా కలిపినప్పుడు ఆయిల్ పెద్దగా కనిపించదు కానీ పచ్చడి కొంచెం ఊరాక ఆయిల్ పైకి తేలుతుందనమాట. ఇలా కలిపిన దాన్ని ఏదైనా జాడీలో కానీ ఏదైనా డబ్బాలో కానీ పెట్టుకొని మూడో రోజు చూసారా ఆయిల్ ఎలా పైకి వచ్చిందో. ఈ టైంలో ఉప్పు కారం చెక్ చేసుకొని ఏదైనా తగ్గితే కలుపుకోవాలి. ఉప్పు కారం కరెక్ట్గా సరిపోయిందండి. ఆయిల్ కూడా ముక్క మునిగే వరకు వచ్చింది కాబట్టి ఆయిల్ కూడా పోయాల్సిన అవసరం లేదు. ఒకవేళ ఆయిల్ సరిపోలేదనిపిస్తే ఆయిల్ని కొంచెం వేడి చేసుకొని చల్లారాక పచ్చళ్ళలో వేసి కలుపుకోవాలి. ఇప్పుడు ఉసిరికాయ ముక్కల పచ్చడి పట్టుకుందామా అండి. ఇది కూడా ఉసిరికాయ పచ్చడిలాగే నిల్వ పచ్చడి అండి. ఈ పచ్చడి కోసమని అరకిలో ఉసిరికాయలు తీసుకుంటున్నాం అనమాట. వాటిని కూడా శుభ్రంగా కడిగి తడేమీ లేకుండా ఆరబెట్టుకొని తర్వాత వాటిని ఫ్రై చేసుకోవాలి. అరకిలో ఉసిరికాయల్ని పావు కిలో ఆయిల్ వేసి ఫ్రై చేసుకోవాలి. అరకిలో ఉసిరికాయ పచ్చడికి పావు కిలో ఆయిల్ పడుతుంది. ఇలా ఫ్రై అయిన ఉసిరికాయల్ని వీడియోలో చూపిస్తున్న విధంగా ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఈ ముక్కలతోనే మనం పచ్చడి పడతాం అనమాట. ఉసిరికాయల్ని పచ్చి వాటినే ఇలా ముక్కలుగా చేసుకొనన్నా పచ్చడి పట్టుకోవచ్చు, కానీ ఇలా ఫ్రై అయిన ఉసిరికాయలను అయితే ముక్కలు చేయడం ఈజీ కదండి. అందుకనే ఫ్రై చేసుకున్న తర్వాత ఇలా ముక్కలుగా చేస్తున్నాను. ఇలా ముక్కలు చేసిన తర్వాత గింజలన్నీ తీసి పక్కన పెట్టుకోవాలి. రెండు రకాల పచ్చళ్ళు టేస్ట్ ఒకలాగే ఉంటాయి కానండి, ఇలా ముక్కలతో చేసిన పచ్చడి ఏంటంటే కొంచెం గుజ్జులా అనిపిస్తుంది అనమాట. మనం కాయతో ఉన్న పచ్చడి అయితే కాయ కాయలా అనిపిస్తుంది, కానీ ఇలా ముక్కల పచ్చడేమో కొంచెం గుజ్జులా వస్తుంది. ఇంకొకటేమో చింతపండు గుజ్జుతో కాకుండా నిమ్మకాయలు వేసి పడుతున్నాము. 3 నిమ్మకాయలు రసం తీసుకున్నాను పచ్చడి కలపడం కోసం. ముక్కలన్నింటినీ ఒక వెడల్పాటి గిన్నెలో కానీ దేనిలోన్నా మన వీలుని బట్టి వేసుకోవాలండి. తర్వాత ఇందులోకి 50 గ్రాముల ఉప్పు, మనం అరకిలో ఉసిరికాయలు కదండి తీసుకుంది, టీ గ్లాస్తో అయితే ముప్పావు గ్లాస్ కన్నా కొంచెం తగ్గించి ఉప్పు వేసుకోవాలన్నమాట. తర్వాత గ్లాసు కారం అంటే 60 గ్రాములు కారం వేసుకోవాలండి. తర్వాత స్పూన్ పసుపు, దాంతోపాటు స్పూనున్నర మెంతిపిండి, ఆవపిండి వేసుకొని ముందు వీటిని మంచిగా కలుపుకోవాలి. వీటన్నిటితో పాటు కొన్ని వెల్లుల్లి రేకులు కూడా వేసుకొని మంచిగా ఈ ముక్కలన్నిటికీ ఉప్పు కారం పట్టేలా కలుపుకొని తర్వాత ఆయిల్ వేసి కలుపుకున్న తర్వాత నిమ్మరసం వేసి కలుపుకోవాలి. ఇక్కడ నేను 3 నిమ్మకాయలు తీసుకున్నాను, కానీ మీకు 3 నిమ్మకాయల రసం ఎక్కువ రాలేదనిపిస్తే నిమ్మకాయలు ఇంకోటి పెంచుకోవాలండి. పులుపు ఉంటేనే పచ్చడి పాడవదనమాట. పచ్చడి ఎప్పుడైనా నిలవ ఉండాలంటే కరెక్ట్గా ఉప్పు పులుపు ఉండాలండి. అందుకనే పులుపు కూడా చూసి వేసుకోవాలి. మీకు ఇలా నిమ్మరసం ఎలా వేయాలో తెలియలేదనుకోండి, మనం ఏ గ్లాస్తో అయితే ఉప్పు కారం వేసుకున్నామో అదే గ్లాసు నిమ్మకాయ రసం వేసుకుంటే సరిపోతుందనమాట. ఇప్పుడు ఆయిల్ సరిపోలేదన్నట్టుంది కానండి, 3 రోజులు ఊరిన తర్వాత ఆయిల్ పైకి వస్తుంది. అప్పుడు ముక్క మునిగే వరకు ఆయిల్ ఉంటే ఆయిల్ వేయాల్సిన అవసరం లేదు. చూసారా, ముక్కంతా చక్కగా మునిగిపోయింది కాబట్టి ఇందులో ఆయిల్ వేయాల్సిన అవసరం లేదు. ఒకవేళ మీకు ఆయిల్ తక్కువైంది అనిపిస్తే ఆయిల్ కొంచెం గోరువెచ్చగా చేసుకొని చల్లారిన తర్వాత ఈ పచ్చడిలో కలుపుకోవాలి. నిల్వ పచ్చడిలోకి ఎప్పుడైనా ఉప్పు, కారం, ఆయిల్ కొంచెం ఎక్కువే పడతాయి కదండి. అవన్నీ బ్యాలెన్స్గా ఉంటేనే పచ్చడి ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. ఈ ఉసిరికాయ ముక్కల నిల్వ పచ్చడి మనం నిమ్మకాయ వేసి పట్టాం కదండి. మీరు ఈ ప్లేస్లో చింతపండు పేస్ట్ కూడా వేసి పట్టుకోవచ్చు. అలా అయినా టేస్ట్ బాగుంటుంది. ముందు పచ్చడి పట్టాం చూసారా, అందులో మనం చింతపండు పేస్ట్ వేసి ఉసిరికాయ పచ్చడి పట్టాం కదా, ఆ చింతపండు ప్లేస్లో నిమ్మకాయ రసం వేసి కూడా పట్టుకోవచ్చండి. వంట రాని వాళ్ళు కూడా ఈజీగా ఈ ఉసిరికాయ పచ్చడి పట్టుకోవచ్చండి. అరకిలో ఉసిరికాయలకి 50 గ్రాములు ఉప్పు, 60 గ్రాములు కారం, 50 గ్రాములు చింతపండు అనమాట. దాంతోపాటు పావు కిలో ఆయిల్, అంతేనండి. మా వీడియోస్ ఎలా ఉన్నాయండి? నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ చూస్తూ ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. మీరు ఒకసారి పచ్చడిని ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. కామెంట్ చేయడం మర్చిపోకండి.